హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. అయ్యో నర్సక్క, ఏమైంది నర్సక్క డల్లుగున్నావు?
ఏం లేదే లత, అంతా మంచిగా అనిపిత్తలేదు.
ఎందుకు నర్సక్క, ఏమైంది?
నిన్న మనము వీడియో మొగుడుండగా వేరే మగాడితో ఉండే అనే పార్ట్ మనము అప్లోడ్ చేయక వేరే కంటెంట్ మీద ఒక వీడియో చేసినాం. చేస్తే కొందరు అన్ని వేరే వేరే మాటలు అన్నారు, ఈ వీడియో మంచిగా లేదు, ఎందుకు చేసిర్రు, మేము ఆ సిరీస్కి అడిక్ట్ అయిపోయినాం, మీరు అది చెయ్యొద్దా అని మస్తు మంది అన్నారే.
అయ్యో అవునా, గందుకు నువ్వెందుకు డల్లుగున్నావు?
లేదే, మనం ఇంత కష్టపడి చేస్తాం కదా, ఒక్కొక్కసారి వేరే వీడియోస్ పెడతామని మొన్న కూడా చెప్పినాం. కానీ కొంతమంది అర్థం చేసుకోకుండా ఊకే మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తాం అది ఇది అని వేరే మాటలు అంటుర్రే. ఆ మాటలు వింటుంటే అంత బాధ అనిపిస్తుంది.
ఇక మన సబ్స్క్రైబర్స్కి కోపం వచ్చి అని ఉంటారు అన్నందుకు నువ్వెందుకు బాధపడుతున్నావు నర్సక్క? అప్పుడప్పుడు భరించాలే.
మనమేం కావాలని చేయలేదే, ఏదో ఇక అట్లా చెయ్యాలనిపించింది ఆ వీడియో చేసినాం. ఇక కొంతమందికి ఏమో నచ్చింది, కొంతమందికి ఏమో నచ్చలేదు. సరే తీ.
సరే కానీ నువ్వు అట్లా ఉండకు నర్సక్క, నువ్వు అట్లుంటే మన సబ్స్క్రైబర్స్ ఇంకా ఫీల్ అవుతారు, మంచిగా ఉండరాదు.
ఏమోనే అంత బాధ అనిపిస్తుంది.
అట్లా బాధపడద్దు నర్సక్క, అన్నోళ్ళు మనోళ్ళే, అన్ననోళ్ళు మనోళ్ళే అనుకొని మనం ముందుకు సాగిపోవాలి. నువ్వు నవ్వుకుంటుంటేనే మన ఛానల్ అనేది ముందుకు నడుస్తుంది. నువ్వు గట్లుంటే ఎట్లా చెప్పు నర్సక్క?
సరే సరేనే, ఇక ఈరోజు వీడియో ఏంటిదో నువ్వే చెప్పే.
సో సారీ అండి, మేము వేరే కంటెంట్ కూడా చేయడానికి ట్రై చేస్తున్నాం, కానీ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చలేదు. ఓకే, మీరు అనుకున్నదే మేము చేస్తామండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడు ఉండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ థర్టీ నైన్ అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. హాస్పిటల్కి పోయి వచ్చినా కూడా ఈ జ్వరం ఇంకా తక్కువై పాడైతలేదు. ఊకే వంటే అట్లనే వండబుద్ధి అవుతుంది, సాతనైతలేదు. రాజత్తే రాజును నేను గంత బాధ పెట్టినా ఈ అప్పటి సుంది ఇటు మొక్కై కనబడతలేడు. నేను పొలంకి వెళ్ళి పోతలేను. ఒకసారి ఫోన్ అన్న ఎత్తా మాట్లాడతాడు. హలో రాజు, నేను లతను.
చెప్పు, ఏంటిది, ఏం పనికి చేసినావు?
అయ్యో రాజు, ఏమైంది గంత సీరియస్గా మాట్లాడతావు?
ఏం లేదు చెప్పు, నేను పని మీద ఉన్నా.
ప్లీజ్ రాజు, అట్లా మాట్లాడకు.
నేను ఇట్లనే ఉంటా లత, ప్లీజ్ నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు, అర్థమైందా? నువ్వు నన్ను అర్థం చేసుకున్నప్పుడు నేను కూడా ఇంతే ఇక.
ఎందుకు చెప్పు రాజు, అన్నీ పిచ్చేషాలు ఎత్తావు?
నేనేం పిచ్చేషాలు వేస్తలేను లత, నా మనసులో ఉన్న మాట చెప్పినా ఇక తర్వాత నీ ఇష్టం అంతే. సరే నువ్వు వద్దన్నావు, ఓకే, నేను దూరంగానే ఉంటా నీకు. ఇంకేంది చెప్పు, ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
అంటే నా గురించి నీకేం అవసరం లేదా?
నువ్వు ఫస్ట్ నా గురించి ఆలోచించు, తర్వాత ఈ మాట మాట్లాడు.
నువ్వు ఎక్కడున్నావు చెప్పు రాజు, నేను అత్తా.
నేను ఎక్కడనో చచ్చినా నువ్వు వచ్చి నా దగ్గరికి ఏం చేస్తావు?
అరే గట్ల మాట్లాడుతున్నావేంది రాజు? ప్లీజ్ నువ్వు అట్లా మాట్లాడకు, నాకు ఇంకా జ్వరం తక్కువ కాలేదు, అందుకే నేను పొలంకి వెళ్ళి వస్తలేను రాజు. చెప్పు నువ్వు ఎక్కడున్నావు, మాట్లాడతా నీతోటి.
నువ్వు నాతోటి ఏం మాట్లాడతావు? ఆ రోజు నేను వచ్చి గంత మాట్లాడినా కూడా నువ్వు సప్పుడు చేయలేదు, ఇప్పుడేం మాట్లాడతావు?
నువ్వు చెప్పు రాజు, ఎక్కడున్నావు చెప్పు.
ఏన్నో ఉన్న తీయి ఉండు.
పొలం కాడున్నావా లేకపోతే ఏడున్నావు?
ఏం లేదు, గిడ షెట్ కింద కూసున్నా.
వస్తాను నాగు, నువ్వు అక్కడనే ఉండు. ఈ రాజేంది ఏది అర్థం చేసుకోకుండా మళ్ళా పిచ్చి పిచ్చి వేషాలు ఎత్తాండు. మళ్ళా ఏం చేద్దాం అనుకుంటుండో ఏమో. వీనితో మాట్లాడకపోతే నాకు మనసున పట్టదాయే. దూరం ఉందామంటే నా పానం ఆగదాయే. వానితో మాట్లాడంది, వాని చూడంది. పొయ్యన్నత్త. ఏంది గింత డల్లు కూసున్నాడు రాజు? ఏమైంది రాజు, గంత డల్లుగున్నావు?
ఏం లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చినావు చెప్పు నా దగ్గరికి.
అరే గట్లంటున్నావేంది?
మరి ఎట్లా నాలే, ఏంటి చెప్పు, అసలు నీకేం కావాలి?
అంటే నేను నీతోటి మాట్లాడొద్దా రాజు?
ఏం మాట్లాడతావు? ఆ రోజు నేను వచ్చి నీ ఇంటికి వచ్చి మాట్లాడితే నన్ను ఎట్లా తీసి పారేసినావు?
కాదు రాజు, మన బంధం ఏదో అయింది అయిపోయింది. మళ్ళా నువ్వు ఆ రూట్లకే వెళ్తా అంటే ఎట్లా చెప్పు?
మరి నేను ఉండలేకపోతున్నా లత, అసలు నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా నాకు పిచ్చి లేస్తుంది అంతా. ఏం చేయాలి చెప్పు? నిన్ను మర్చిపోవాలంటే నేను ఏం చెయ్యాలి? లేకపోతే ఈ ఊరిసి పెట్టిపోవాలా, లేకపోతే అసలు నేనే దూరం వెళ్ళిపోవాలా?
అట్లయితే ఎట్లా చెప్పు రాజు? మన సంసారాలు ఏం కావాలి చెప్పు?
అరే నీది నీకే ఉన్నది, నాది నాకే ఉన్నది, నేను చూసుకుంటా అని చెప్తున్నా కదా.
అవన్నీ అద్దు రాజు, మంచిగా ఉందాం మనం ఫ్రెండ్స్ లాగా.
సరే సరే,
అరే నువ్వు గట్ల ఉండకంత నాకు పిచ్చిలేస్తాంది.
నాకు పిచ్చిలేస్తే నువ్వేమన్నా పట్టించుకున్నావా?
వీళ్ళకు ఎంత చెప్పినా సిగ్గు మానం శరం ఏం లేదు. మళ్ళీ ఇద్దరు చూడు ఎంత ముద్దుగా కూర్చొని మాట్లాడుకుంటుర్రో. అసలు రమక్కకి చెప్పాలే, వీళ్ళిద్దరిని ఇరికియాలే. ప్లీజ్ రాజు, అట్లా అనకు.
నువ్వు ఇక్కడ నుండి పోలత, నా మనసేం మంచిగా లేదు.
కాదురా, నేను నీతోటి ముందు లెక్కనే ఉంటున్నా కదా, నువ్వెందుకు ఇట్లా అవుతున్నావు చెప్పు?
ఓ మస్తు ఉంటానో, మస్తు ఎత్తానవుతి.
వీళ్ళను ఏం చేయాలో అది చేస్తావు. నేను నా ఫోన్లో ఒక ఫోటో తీస్తా, పోయే రమక్కకు నరసవ్వకు వీళ్ళందరికీ చూపించి వీళ్ళని ఏం చేయాలో అది చేస్తా. ఇప్పుడు ఏమంటావు చెప్పు రాజు.
నువ్వే చెప్పాలే. అసలు నిన్ను చూసుకుంటా నేను ఈ ఊర్లో ఉండుడంటే నాకు మస్తు కష్టమవుతుంది. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించిన కాబట్టి నిన్ను చూసి నేను ఆగలేకపోతున్నా లత. అందుకే ఇక ఊరిసి పెట్టిపోదామని డిసైడ్ అవుతున్నా.
ఏంది రాజు నువ్వు మాట్లాడేది?
అవును, నేను వెళ్ళిపోతా అనుకుంటున్నా.
నువ్వు పోతే నా పరిస్థితి ఏందిరా? నీకు మొగుడుండంగా గీంతోటి నీకేం పనే పిచ్చిదానా?
ఇంకేంది, మంచిగానే ఉంటున్నావు కదా, గట్లనే ఉండు, నాతోటి నీకేం పని?
అట్లా అనకు రాజు ప్లీజ్, నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నేను ఉంటానా. మళ్ళీ నువ్వు గిట్లా అంటే ఎట్లా చెప్పు?
అవసరం లేదు, నీ మాటలతోటి నన్ను మాయ వేయకు లత. నిజంగా
ఫోటో కూడా తాగు. ఇక్కడ ఏం చేస్తుర్రు? ఏం లేదు జున్ను, అటేనే మాట్లాడుతున్నాం. ఎందుకులా తక్క నోరంతా తెరిచి చూస్తున్నావు? అసలు మీ మధ్యలో ఏం లేదని మీరు ఎప్పుడు పడితే అప్పుడే కలుసుకుంటుర్రు, మాట్లాడుకుంటుర్రు. అసలు ఏం జరుగుతుంది? ఏ ఏం లేదురా జున్ను, రాజుతోటి కొంచెం పనుండే అయితే మాట్లాడదామని వచ్చిన అంతే. మాట్లాడటానికి ఎవ్వరు లేని ప్లేస్కే మీరు వచ్చి మాట్లాడుకోవాలా?
మేము ఏడ మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటే నీకేంది చెప్పు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
నేను ఏమనుకుంటున్నా అనేది కొంచెం అయినాక చూపిస్తావు. మీరిద్దరూ మాట్లాడుకునేది నేను ఫోన్లో ఫోటో తీసిన, ఇప్పుడు పోయి రమక్కకు అందరికీ చూపిస్తా, మీ ఇద్దరు బాగోతం బయట పెడతా. అయ్యో జున్ను, నువ్వు గా పని మాత్రం చెయ్యకు ప్లీజ్ జున్ను. అట్లా చేస్తే మా సంసారాలు నాశనం అవుతాయి. మేము ఫ్రెండ్స్ లాగానే ఉంటున్నాం, ఫ్రెండ్స్ లాగానే మాట్లాడుకుంటున్నాం జున్ను.
ఏంది జున్ను నువ్వు చేసేది? అసలు చిన్నపిల్లల ఆట అనుకుంటున్నావా?
మరి ఎందుకు రాజు నువ్వు లతక్కతోటి ఉంటున్నావు రమక్కుండంగా నీకు?
నేనేం లతతోటి ఉంటలేను, జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే మేము అంతే.
ఫ్రెండ్స్ అయితే ఊకే మాట్లాడుకుంటారు, కలుసుకుంటారు, అన్నీ చేసుకుంటారా? ఏం చేసుకున్నాం జున్ను మేము? ఏం చేసుకోగా నువ్వేం చూసినావు? ప్లీజ్ ఆ ఫోటో డిలీట్ చెయ్యి. నువ్వు అట్లా చూపిస్తే మా ఇద్దరి సంసారాలు నాశనం చేసిన దానివైతావు. ఆ పని మాత్రం చెయ్యకు జున్ను ప్లీజ్. లేదు లేదు లతక్క, ఇన్ని రోజులు పోని పోని అని ఇచ్చిపెట్టినా కానీ పాపం మీరిద్దరు ఏవట్టి అటు రామక్క లైఫ్ నాశనం అవుతుంది, ఇటు మీ భర్త లైఫ్ నాశనం అవుతుంది. అబ్బో మీరు నిజంగా భలే ఉన్నారు. మేము ఒకరి లైఫ్ ఒకరేమో ఏం నాశనం చేసుకుంటలేం జున్ను, అర్థం చేసుకో. మా మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ మాత్రమే. లేదు లేదు, మీ ఇద్దరిని చూస్తే ఫ్రెండ్షిప్ లాగా అనిపిస్తలేదు నాకు.
జున్ను నీకు దండం పెడతా ప్లీజ్, నేను ఇప్పటికే అంత పిచ్చి లేచి ఉన్నా, నువ్వు ఇంకా నాకు పిచ్చి లేపకు జున్ను ప్లీజ్. ఆ ఫోటో మాత్రం డిలీట్ చెయ్యి, ఎవ్వరికి చూపియకు
ప్లీజ్ జున్ను, నీ కాలు పట్టుకోమన్నా పట్టుకుంటా. ఇప్పటికే మా మధ్యలో మస్తు లొల్లీలు అయ్యి ఘోరంగా అయిపోయింది. ఇప్పుడిప్పుడే మంచిగా ఉంటున్నాం జున్ను, నువ్వు మళ్ళీ దాన్ని స్పాయిల్ చేయకు. మరి అట్లయినప్పుడు మళ్ళీ ఎందుకు మాట్లాడుకుంటుండ్రు? మీకు కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదా? మేము ఒక ఫ్రెండ్స్ లాగానే ఉంటున్నాం జున్ను. ఫ్రెండ్స్ అయితే గిట్లుంటారా?
అవన్నీ కాదు జున్ను, ఫస్ట్ నువ్వు ఫోటో డిలీట్ చేయి అంతే.
నేను అస్సలకే అయ్యా, నేను రమక్క ఖచ్చితంగా చూపిస్తా. నీకు మర్యాదగా చెప్పుతే అర్థమైతలేదా జున్ను? అసలు నువ్వెవరు మమ్మల్ని ప్రశ్నించడానికి? నువ్వెందుకు ఫోటో తీస్తావు? నీకు ఏం హక్కు ఉందని తీస్తావు? ఏ కోపానికి వస్తాను, ఎక్కతక్క మాట్లాడక చెప్తున్నా. ఎక్కతక్క మాట్లాడు కాదు, నువ్వు ఫస్ట్ ఫోటో డిలీట్ చెయ్యి, నువ్వు ఇక్కడ నుండి వీకు. అయినా నీకేం అవసరం? పోరివి పోరి లెక్కుండు. నువ్వు నన్ను రెచ్చగొడుతున్నావు లతక్క. మీరిద్దరు ఏవట్టి వాళ్ళ లైఫ్ నాశనం అవుతుంది. ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి ఎండ్ కావాలి. నేను లొల్లి పెట్టిపిత్తా ఖచ్చితంగా. నేను రమక్క దగ్గరకు పోయి చూపిత్తా. ఇప్పుడు చెప్తా అంటే అర్థం కాదా అనే బొడ్డి నీకు?
ఏయ్ తన్ను లత, దానికి బాగున్నది ఈ మధ్య మన మధ్యలకు బాగా వస్తుంది.
అయ్యో కొట్టకు లతక్క, ప్లీజ్ లతక్క చెప్పగాని. ఎందుకే మా సాటుగుండి ఫోటో తీసి రమకు చెప్తాను? ఇంకా మా లైఫ్ ఏం చేయాలనుకుంటున్నావు అసలు? నువ్వు పోరివి పోరి లేకుండు, గిసొంటి ఏషాలు వేయకు, అర్థమవుతుందా? ఫోటో డిలీట్ చేసి ఇంకోసారి మా జోలికి రాకు. సారీ లతక్క, ఇంకోసారి మీ మధ్యలోకి రాను నేను, డిలీట్ చేస్తా గాని.
చెయ్యి, చేసినాక మాట్లాడు, లేకపోతే అది కొడుతూనే ఉంటుంది.
వీడికెళ్ళి ఛీ, ఉత్తగరన్న వీళ్ళ జోలి కత్తిని. వీడు లతుందని వీడు బాగా రెచ్చిపోతాండు. ఆ ఫోటో డిలీట్ చేసినా గానీ అల్లా వేరే దాంట్లో ఉంటది. వీని సంగతి ఏందో చూస్తా, వీన్ను ఆట ఆడిపిత్తిగా నేను ఆగు.
ఏంది లత అంతగానం కొట్టినవు?
మరి ఇక కొట్టకపోతే ఏంది, నాకంత కోపం వస్తుంది. ఎప్పటిసుందో మరి గమనించుకుంటా ఉంటున్నా, బాగా ఓవర్ చేస్తుంది, దెబ్బ కుచ్చ పోసుకొని పోతాందిగా.
సరే మంచిది, ఇక్కడ నుండి ఓ. మళ్ళీ వేరేటోళ్ళు గిట్ల చూస్తే వేరే వేరే అనుకుంటారు. మన మధ్యలో లొట్ట పీస్ జరిగింది ఏం లేదు, నువ్వేం జరగనీయవు కానీ పో.
అంటే ఏమన్నట్టు రాజు?
ఏం లేదు, పో పో. మీ ఆయన ఉన్నాడా ఇంటికాడ?
అటే వేండు ఐదొద్దులని రేపు అత్తా అని అన్నాడు.
సరే సరే కానీ నాకు ఫోన్ చేయకు, నాతో మాట్లాడకు.
మళ్ళెందుకు రాజు నువ్వు గట్ల మాట్లాడతావు?
అంతే, నేను చెప్పినా కదా, నేను ఊరిషి పెట్టి పోయేదాకా నువ్వు నా జోలికి రాకు, అర్థమవుతుందా? పోయినాక నీ కంటికి కనిపించగాని నేను.
అంటే నిజంగా పోదామని డిసైడ్ అయినవా?
అవును, చూస్తావు కదా నువ్వే.
ఎందుకు రాజు, నువ్వు లేకపోతే నేను ఎట్లా చెప్పు?
ఉంటావు ఉంటావు, ఎందుకుండవు? అబ్బో నువ్వు, నేను వచ్చి గంత మంచిగా మాట్లాడితే నువ్వు నా మాటలు లెక్క చేయవా? ఓకే ఓకే, సూత్త పో ఎన్ని రోజులు.
ప్లీజ్ రాజు, అట్లా మాట్లాడకు.
అంతే పో, నువ్వు నుండి పో.
సరేలే పోతానా. రాజేంది గట్ల అంటాడు? నిజంగానే పోతాడా ఏంది? అబ్బో మొండోడు, పోయినా పోతాడు. నేను దగ్గరికి రానిత్తలేను, మాట్లాడతలేను, దూరం ఉంటున్నా అని ఇంత నిర్ణయం తీసుకుంటుండు. కానీ అది తప్పు కదా, మళ్ళా ఎందుకు జీవితాలు పాడు చేసుకునుడు.
ఏమైందిరా తిరుపతి, తిన్నావా అన్నం?
ఆ తిన్న తిన్న నర్సక్క, తిన్నవాను?
ఆ తిన్నరా. ఆ ఒలాత ఎటు పోయేస్తానవే?
పాసిపోయిన రొట్టెలకు ఎత్తంది నర్సక్క.
ఇంద్రా పోడా.
ఏ ఎటులే నర్సక్క, గడ పనుండే అడుగు వేస్తానా.
అవునా, తిన్నవా ఏ అన్నం? అంతేటనో ఇగ్గు కచ్చినావు, ఏమైంది?
ఏ ఇగ్గదా, అటు మెయింటైన్ చేయబట్టి ఇటు మెయింటైన్ చేయబట్టే. ఏ ఏం లేదు నర్సక్క, జ్వరం వస్తుంది అందుకే అంతా ఇక గిట్ల అయిపోయినా.
సరే తీయే, పోయే పోయే, ఎటో పోయేస్తాన్నావు పో.
వెళ్ళగలుగుతుంది నర్సక్క.
ఏమైందిరా తిరుపతి, అని నా ఆమెతో మాట్లాడతా అంటే వెనక ఎందుకు బులుగుతావు?
ఓ నర్సక్క, ఆమె ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా అన్నట్టు ఆమె పాసిపోయిన రొట్టెల కడుకు ఎత్తంది.
అంటే ఏమన్నట్టురా?
గదే గా రాజుగాని దగ్గరికి పోతాంది. మొన్న రాత్రి ఆ రాజుగాడు వాళ్ళ ఇంటికి పోంగా నేను చూసిన నర్సక్క.
ఏంద్రా కూడా, నువ్వు అనేది నిజమేనా?
అవును నర్సక్క, నేను మూత్రం పోదామని బయటకు వచ్చిన, ఇక వాడు బాని నేసుకున్నాడు, మెల్ల మెల్లగా దీని ఇంట్లో చొచ్చిండు, నేను చూసిన కండ్లతోటి.
ఏ నువ్వు తాగిపోతు వాడుకోవు, తాగిన మత్తులా ఏమన్నా నిమిషం అనుకున్నావో?
అరే నిజం నర్సక్క, నాకు తాగింది ఒకటి రెండింటి తాకుంటుందా, దిగిపోదా? నేను నిజంగా చూసిన అంటే.
వీళ్ళ బతుకులు పాడుగాను, మళ్ళా మొదటికే వస్తారు కదా.
ఏందన్నట్టు నర్సక్క ఇల్లు, దీనికి మొగడు ఉండే ఆనికి పెళ్ళాం ఉండే, వీళ్ళిద్దరికి ఏందన్నట్టు?
ఏ ఏం పాడురా, మనకేమెరక.
ఆ రామకు ఎప్పుతైపో కదా నువ్వు పోయి.
అబ్బో ఎందుకురా ఇప్పుడు ఇప్పుడే వాళ్ళు మంచిగుంటుర్రు. నీ అక్క మనం పోయి చెప్పినామనుకో మనం విడగొట్టినట్టు అవుతుంది, మనం లొల్లి పెట్టించినట్టు అవుతుంది. మనకేంద్రా చూసుకుంటూ ఉండాలి. మనం ఎంత చెప్పినా వాళ్ళు మారినప్పుడు మనం ఏం చేస్తాం?
అవునవును నర్సక్క నిజమే.
శ్రీకాంత్ గారు ఎటు పోయిండ్రా?
ఆడక్కడ కట్టెలు కొడతాండు, నేను కూడా పోతాన్న ఆడికే కొన్ని నీళ్ళు తాగద్దామని ఇటు వచ్చిన. గిడ పంపు పోతుంది కదా, చల్లగా వస్తాయి, ఇక తాగినా పోతానా.
సరే సరే పోరా, పని చేసుకుంటేనే రూపాయి వత్తది, పని చేసుకొని బతుకుర్రి. ఆ తాగుడు గీగుడు అన్ని బంద్ చేయుర్రి.
ఏం పని చేసుడు తినారు సక్క.
నన్ను ఆ లత పొట్టు పొట్టు కొట్టింది కదా, దాని సంగతి ఉత్తా వాని సంగతి ఉత్తా ఇక గాని.
ఆగు, ఏమైందిరా జున్నవ్వా, అంతెట్లనో ఉన్నావు?
ఏ ఏం లేదే తాత, అంతా సడి అయినట్టున్నది, ముక్కు వశం అయితే లేదు.
అవునా బిడ్డ, గాడ గోలున్నది వేసుకొని నీళ్లు తాగుపో.
సరే సరే వేసుకుంటా తీయే, నానమ్మ ఎటుపోయిందే?
అనమ్మ బట్టలారెత్తాంది.
సరే సరేనే. రాజును ఎట్లయినా చేసి లతను మర్చిపోయేటట్టు చెయ్యాలే.
ఓ మళ్ళీ బట్టలారేసుడు అయితలేదా అనే ఇంకా?
ఏంది ఏమన్నా పనే?
ఏం లేదే, ఎంతసేపు ఆరెత్తావు బట్టలు?
ఎంతసేపు ఆరెత్తామని అంటావు? ఆడ ఇప్పి వారెత్త అయిపోయినా మంచిగా ఇప్పి అటు గోడ కొడతావు, అది ఉతికి ఆరేసే వరకు నాకు టైం పట్టదా? ఏమన్నా పనే నాతోటి?
ఏ ఏం పని లేదే, జున్నవ్వంతా ఎట్లనో ఉన్నది, సర్దైంది అని అంటాంది. ఓ గోలిచ్చి వేసుకోమను పో.
నువ్వేం పీకుడు పని చేస్తానవా ఇయ్యక?
అయ్యో నా మీదనే ఏడ్తవేందే, నేను ఇత్తే వేసుకుంటుందా? అయ్యే నువ్వైతే ఈపో.
నీకు గిటున్న పుల్ల గిటు పెట్టవు నువ్వు, అన్నిటికీ నన్నే చంపుతావు.
అయ్యో నీకు బాగానే కట్టమైతుంది.
అయ్యో నీకేది నొయ్యద్దాయే.
ఈ మళ్ళీ తోడు కట్టమే పాడైంది నాకు.
జ్వరమచ్చి బట్టలన్నీ ఏం విండకపోతుని బాగా అయినాయి. పంపులోడేమో రెండు రోజులాయే ఇప్పుతలేడు. పొలం కాడికి పోయి అన్న బట్టలు ఉతుక్కొని పట్టుకొని వత్తా. కొద్ది బట్టలు కాకపాయే, ఆడ నీళ్లు బొచ్చడుంటాయి, మంచిగా మురికిపోతుంది. ఆ మొగుడేమో నిన్న పోయినోడు ఇంకా రాకపాయే. ఫోన్ చేస్తే రేపత్తా అనబట్టే. మరి జ్వరం వచ్చింది నా పిల్లంకి ఎట్లుందని అయితే లేదు. ఇదొర వచ్చిండో మాట్లాడకనే ఫోన్ చేయకనే ఏమోతి అంత పిసపిస. ఎంత ఫ్రెష్ ఉన్నాయి నీళ్ళు. ఈ బట్టలు అయితే ఉతుకుదా, తానం చేస్తే మంచిగా ఉండు. ఎవరైనా చూస్తారా? ఏడు ఎవరున్నారు, ఎవరు లేరు, చుట్టుపక్క అంతా పొలమే ఉండే. అవ్వా ఈ బట్టలు ఉతుకుడు అయితే అయింది. అబ్బా ఎంత చల్లగా ఉన్నాయో నీళ్ళు, మంచిగా ఉన్నాయి. అబ్బా ఇందులోనే ఉండాలనిపిస్తాంది ఈ నీళ్ళల్లా. ఎవరైనా ఉత్తిన పని అవుతుంది కానీ ఇళ్ళకే లేవ బుద్ధి అయితే లేదు. ఎంత మంచిగా ఉన్నాయి వాటర్, సో బ్యూటిఫుల్.
అయ్యో గీ పిచ్చిదేంది గిల్ల తానం చేస్తాంది? నేను కాకుండా ఎవరన్నా చూస్తే ఎట్లుంటది? ఏ లత,
అయ్యో రాజొచ్చిండ ఏంది? అయ్యో
హే ఆగు, కొంచెమన్నా ఏమన్నా ఉన్నదా గిక్కడ స్నానం చేస్తుంది. హే ఇటు రాలాత నువ్వు.
అయ్యో రాజు ప్లీజ్ రాజు, నువ్వు అటు పో, నా బట్టలు అన్నీ ఉన్నాయి, నేను బట్టలు వేసుకోవాలి.
నువ్వు ఇట్రా, నేనేమనగని ఇట్రా.
అబ్బా ప్లీజ్ రాజు, నువ్వు అటు పో, లేకపోతే బట్టలన్నీ తీసిరాయి.
అరే నేను ఈ శ్రేయ, నేను ఇక్కడనే ఉంటా, ఎట్లా తవో చూస్తా ఇక.
అబ్బా ప్లీజ్ రాజు, గట్ల అనకు.
నీకేమన్నా ఉన్నదా గిక్కడ స్నానం చేస్తున్నావు, ఎవరన్నా చూస్తే ఎట్లుంటది?
ఇటు ఎవరు వస్తారు రాజు, అందుకే చేసిన, నువ్వెందుకు వచ్చినావు ఇటు?
ఏమో నవ్వులు వినబడుతున్నాయని నేను వచ్చినా, నువ్వు ఇటు రా ఫస్ట్.
అబ్బో నేను రాను రాజు ప్లీజ్, అది డ్రెస్ ఇటు ఇసిరేవా?
అమ్మా నువ్వు నన్ను ఎంత ఆటాడించుకుంటున్నావు, ఇప్పుడు చూస్తా బిడ్డ ఇక నీ సంగతి.
అబ్బా ప్లీజ్ రా, ప్లీజ్ రాజు, ప్లీజ్ రాజు.
నేను చెప్పింది చేస్తావా మరి?
ఏంటిది అది?
నువ్వు చేస్తా అంటే చెప్తా.
అబ్బా ప్లీజ్ రాజు, ఇంకా డ్రెస్ అయితే ఇటు ఇసిరేవా?
నేనే అత్తాను నాకు.
అబ్బా ప్లీజ్ రా, రాకురా ప్లీజ్ రా.
అబ్బా లతతోటి ఈ నీళ్ళ కింద స్నానం చేస్తే ఎంత మంచిగా ఉంటుంది, ఒకసారి ఊహించుకుందాం.
ఏంటండి మీరు చిన్నపిల్లల్లాగా అట్లా చేస్తున్నారు?
నువ్వు రా బంగారం, మంచి చల్ల ఉన్న ఇద్దరం కలిసి చేద్దాం దా.
ఏ అద్దండి, చల్ల ఉన్నాయి, నాకు భయం అవుతుంది.
ఏం కాదు దా లత, నేనున్నా కదా.
రావాలా?
హా రా, ఆ డ్రెస్ అటు పక్కకేసి రా, మళ్ళా తడిస్తే ఏమేసుకుంటావు?
సరే రాజు.
అబ్బా నా బంగారం ఎంత సూపర్ ఉందో. ఇది నీకే ఇంత భయపడుతీవి లత?
నిజమండి సూపర్ ఉన్నాయి.
ఎంత సూపర్ నువ్వు బంగారం, ఈ వాటర్లా నువ్వు నీ అందం నన్ను మైమర్పిస్తున్నాయి.
ఏ ఊకోండి మీరు, ఎప్పుడు నా మీద ఇట్లనే అంటారు.
నిజమే పిచ్చిదానా, నీ అందానికి నేను బానిసైపోయిన్నే.
I love you రాజు, నీ అందానికి కూడా నేను బానిస అయిపోయినా.
నన్నెప్పుడు వదిలిపెట్టకు బంగారం, నీతోటే నా లైఫ్, నువ్వే నాకు అన్నీ.
పెళ్ళి చేసుకున్నాక ఇంకెట్లా వదిలిపెడతారా? అయ్యో రాజు వర్షం పడుతుందిరా.
పడనియే ఆ వర్షంలో నువ్వు వెన్నెల లెక్క ఎంత ముద్దుగున్నావు.
నువ్వేంది రాజు మీది మీదికి వస్తాను?
వస్తా, ఎందుకు రాను, నువ్వు నా పెళ్ళానివి, ఏదైనా చేసేత్తా.
ఏ లే రాజు జరువు నువ్వు, చలి పెడుతుందిలే.
చలి పెడితే నీకు దుప్పటినై నిన్ను కప్పుకుంటా లత.
ఏమండి ప్లీజ్ అండి, లేవ్వండి మీదికి.
లేవకపోతే ఏం చేస్తావు?
ఏం చెయ్యగాని లేర్రి, చలి పెడుతుంది, ఇటు వర్షం పడుతుంది.
నేనుండంగా కూడా నీకు చలి పెడుతుందానే?
ఓ రాజు తీసుకొచ్చి ఇయ్యవా ప్లీజ్, ఇటు ఇసిరయ్యి.
అయ్యో ఇది కాలేనా? నిజమైతే ఎంత మంచిగుండో. సరే ఇసిరేస్తున్నా, వేసుకొని రాయిటు.
చీ రాజు యూషే నాకు అంత ఇజ్జత్ అనిపిస్తుంది కదా.
ఓ మేడం ఇటు రండి.
ఏంటిది రాజు?
ఏం సంగతి ఇక్కడ స్నానం చేస్తావు, ఎవరైనా చూస్తే ఏందన్నట్టు?
ఏ ఎవ్వరు రారు అని చేసిన రాజు.
ఇప్పుడు నేను వచ్చిన కదా, నా ప్లేస్లో ఇంకొకళ్ళు వస్తే ఏంది పరిస్థితి?
అయ్యో ఎవరు రారనుకుని చేసిన.
అందరూ నా లెక్క మంచోళ్ళు ఉండరు, అర్థమవుతుందా? ఆడిది ఎక్కడ దొరుకుతుందో అక్కడ దూరతమని చూస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండు లత.
సరే రాజు, thank you. సరే నేను పోతా.
మీ ఆయన వచ్చిండా ఊరికే? ఇయ్యాల అత్త అన్నాడు కదా.
ఏమో ఫోన్ చేస్తే రేపు ఇట్లా వస్తానన్నాడు.
అవునా, నేను రావాలా మరి నైట్ ఇంటికి?
నువ్వెందుకు రాజు అచ్చుడు?
అరే నీతోటి కాసేపు మాట్లాడతా లత, నిన్నేం మింగ నేను.
ఏ ఎందుకు రాజు?
సరే మంచిది.
ఆగు రాజు ఆగు, నీకు వీలుంటే రా రాజు.
సరే సరే గట్లన్నావు మంచిది. ఖచ్చితంగా వస్తా లత, నీతో మాట్లాడేటి ఉన్నాయి.
సరే సరే రాజు,
నడు సక్క ఇంటికి.
వెళ్తా.
ఎట్లయినా లతతోటి నేను నైట్ మాట్లాడాలి, చూద్దాం ఏమవుతుందో.
ఏంది మల్లక్క మీ జున్ను అస్సలే కనబడతలేదు ఈ మధ్యలా?
ఏ ఇక పిల్ల ఇంట్లోనే ఉంటుంది, బయటకు వెళ్తలేదు ఈ మధ్య ఎక్కువ. ఏమైంది నానమ్మ, ఏమో జున్ను అని అంటాను?
ఏం లేదు పిల్ల, కనబడతనే లేవు, బయటకు వెళ్తూనే లేవు, ఏమైంది? ఇంట్లోనే ఉంటాను, బోర్ కొడతలేదా?
ఏ ఇక ఏం చేయాలి నానమ్మ, అట్టిగానే రాసుకుంటున్నా చదువుకుంటున్నా.
అంతేనా? చదువుకోవాలి చదువుకోవాలి, ఇవాళ రేపు చదువుకుంటేనే విలువ ఉంటుంది. చదువుకొని జాబ్ తెచ్చుకో మంచిగా.
తెచ్చుకునుడే నానమ్మ. అగో పొల్లా ఏటు వేస్తానవే?
ఆ ఓలాత బట్టలు నెత్తి మీద పెట్టి ఎటు వేస్తానవే?
ఏ పొలం కాడ బట్టలు విండుకత్తన్న నరసక్క. అయితే ఇక నాకు జ్వరం వచ్చి నేను బట్టలు విండలేదు, బాగైనాయి, నీళ్లు లేవు, పంపత్తలేదు అని ఆడికే వేన కరెంట్ కాడ విండుకొని వస్తానా. కరెంట్ కాడ బట్టలు కాదు అన్ని పనులు చేసుకొని వస్తావు లంగదా నేను.
అవునా, సరే సరే తీయే, తీరినా మరి పనులు?
ఏడు నరసక్క, ఇక వంట చేయాలి. అయిపోయే అయిపో, కొంచెం ఆయన కత్తతి నరసక్క, పోతానా?
పో పో.
మీరు గదింతోని ఎందుకు మాట్లాడుతురు నానమ్మ, అది పెద్ద వేస్ట్ది.
అయ్యో పిల్ల గట్లంటున్నావు ఎందుకు, ఏమైంది?
కాదు, దానికి మొగుడుండంగా వేరే మొగంతోని ఉంటుంది, దాంతో మీరు మాట్లాడ అవసరమా?
ఏంది పిల్ల నువ్వు అనేది?
మరిగా ఆ రాజుతోని ఊకే మాట్లాడుకుంటా రాజుతోటి తిరుక్కుంటా ఉంటాంది. గదింతోటి మీకేం సోపతి, ఆ సొంటోళ్ళతో మాట్లాడితే మీరు కూడా ఆ సొంటోళ్ళే అని చూసినోళ్ళు అంటారు. ఎందుకు ఎప్పు దాన్ని మందరిచ్చుడు? ఏ జున్నవా, అది ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు వాళ్ళు ఎవరి దాళ్ళే ఉంటారు, మంచిగానే ఉంటారే. నీకు చెప్పి రాళ్ళు మంచిగా ఉంటున్నామని.
ఎందుకు రాజు నువ్వు గట్లంటున్నావు, ఏమైంది? నువ్వేమన్నా చూసినావా?
నేనెందుకు చూడలేదు నానమ్మ, నేను ఎప్పుడు చూస్తూనే ఉన్నా వాళ్ళను. ఇగో మొన్న చెట్టు కింద కూర్చొని గంటలు గంటలు మాట్లాడుకున్నారు తెలుసా. నేను పోయి అడిగితే నా మీదకే సీరియస్ అయ్యిర్రు. నీకేం పని బుజ్జవ్వా, నువ్వు గటెందుకు పోయినావు ఎప్పు వాళ్ళ మధ్యలకు? కాదు నానమ్మ, నేను అన్నా అటు రమక్క జీవితాన్ని ఇటు నీ భర్త జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తుర్రు మీరిద్దరు కలిసి, మీకు అవసరమా ఏంటిది ఏషాలు అని నేను సీరియస్ అయినా.
అయ్యో మంచిగానే అన్నావు పిల్ల నువ్వు.
అంటే వాళ్ళు నా మీదకే సీరియస్ అయ్యారు, మేము ఫ్రెండ్స్ లాగానే ఉంటున్నాం, నువ్వేంది బాగా మాట్లాడుతున్నావు, పిల్లవు పిల్లలు ఎక్కువండని నా మీదకి కసురుకున్నారు. ఇక నేను సప్పుడేకొచ్చిన.
అరే నువ్వు అటు పోకవ్వా, వాళ్ళ గురించి మనకెందుకు చెప్పు, ఎవరెక్కడ చస్తే మనకెందుకు, అటు ఇటు పోయి మనకే మాటలు వస్తాయి, అవసరం లేదు. నువ్వు ఇంకోసారి వాళ్ళ దాంట్లో తల దూర్చావు.
కానీ అది తప్పు కదా నానమ్మ గట్ల చేసుడు.
ఇగో నేను మీకు ఫోటో చూపిస్తా చూడుర్రి, వాళ్ళు కూర్చొని ఎట్లా మాట్లాడుకుంటుర్రో చూడుర్రి మీరే.
ఏదా అవ్వ చూపి. అబ్బో వాళ్ళు ఏందన్నట్టు గంత దర్జాగా పగటి పూట గ చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటుర్రు, ఏంది ఇది?
ఇక బరిదెగించిర్రే, కానీ ఆ రమకు తెలిస్తే ఊకుంటా అదే దీని చికెట్కలు మొత్తం కోస్తుంది. మనం చెప్పుదామా నానమ్మ, ఈ ఫోటో చూపిద్దామా? ఓ అవ్వా, మనకెందుకు వచ్చిన పెంట, అవసరం లేదు.
చెప్తే మంచిగానే ఉండు గాని మళ్ళీ లొల్లిలైతాయి, మళ్ళీ పంచాయతీలు అయితే మళ్ళీ వాళ్ళు గట్ల కలుస్తూనే ఉంటారు. ఏ ఒక్కసారి అలవాటైన పానానికి ఎట్లుంటది బిడ్డ, మనకెందుకు వచ్చిన బాధ, ఎవలేడబోతేంది?
అదే గాని మీరు దాంతోటి మాట్లాడకుర్రి, అర్థమవుతుందా? దాని మొగడు లేడట, ఇక ఈ రాజు పోతుండు కావచ్చు రాత్రి దాని దగ్గరికి.
అవు మల్లక్క, నాతోటి మొన్న తిరుపతి ఆడు అన్నాడు, రాజన్న గిలా తక్కువ ఇంటికి వేయండు రాత్రి, నేను మూత్రం పోతామని బయటకు వచ్చే వరకు వాళ్ళ ఇంటికి మెల్లగా పోతుండు అని చెప్తాడు నాకు. ఇప్పుడు జున్నవ్వ కూడా చెప్పబట్టే మరి నిజమేనా? నిజంగా మళ్ళీ నడుస్తుందా కథ?
ఏమో ఏం కథనో ఏమోనే.
అవు మల్లక్క, మనం ఇలా రాత్రి అడా కూసుందాం, కూసోని వాడు పోతాడా వాడు ఏం చేస్తాడా అనేది సాటుగా చూద్దాం. చూసి వాడిని దొరకబట్టి వాని ఇయ్యర మయ్యర తిడదాం. ఇంకోసారి ఇట్లాంటి తప్పుడు పనులు చెయ్యకు, లేకపోతే నీ భార్యకు చెప్పుదాం, నీ బతుకు నువ్వు చూసుకో అని చెప్దామా?
నిజమే నానమ్మ, పని చేద్దాం. పాపం రమక్క మంచిది, అసలు రమక్కతోటి ఉంటుండో లేదో ఈ రాజు ఊకే లత లత అని ఆమె చుట్టే తిరుగుతుండు, ఆమెతోనే మాట్లాడుతుండు.
ఏమంటావు మల్లక్క, సప్పుడు చెయ్యవు?
ఏమోనే మనకేం వచ్చిన గోస.
అరే కాదు, ఇప్పుడు మనం పోయి డైరెక్ట్ అడిగితే ఏమంటారు, మా మధ్యలో ఉన్నది మీరు చూసిర్రా ఏమన్నా, ఏం చూసి మాట్లాడుతుర్రు అని అంటారు. అదే మనం రాత్రి వాడు దాని ఇంటికి పోంగ చూసి వాడి దాని ఇంటి దాకా పోయినాక ఎందుకురా ఈ టైంలో ఎందుకు వచ్చినవురా, సిగ్గు లేదారా నీకు, ఇవి ఇంకా మానుకోలేదారా అని నేను అందుకుంటాయి కవన్నీ.
అంతేనా ఎనర్సీ? అద్దే వాళ్ళు ఏడబోతే మనకేందే, చూద్దాం గంతే. మరి పోతాండా వాళ్ళ ఇంటికి ఏం చేస్తాండనేది చూద్దాం గంతే. కానీ మనం దొరకబట్టి అడిగితే మనం ఆనికి కంటైతాం, దానికి కంటైతాం, మనకేం వచ్చిన గోసనే, వాళ్ళు మంచిగానే ఉంటారు. కానీ
సరే తీ నానమ్మ, మీ డౌట్ క్లారిఫై చేయడానికి ఈరోజు రాత్రి మనం సాటుగా కూసుందాం, చూద్దాం మరి పోతాడా పోడా ఏం చేస్తాడా అనేది చూద్దాం, సరేనా? చూద్దాం చూద్దాం ఆగు, వాడి ఇట్లా ఇయ్యాల నా కళ్ళల్లో పడాలే, రేపు ఆ లతతోటి పోయి మాట్లాడతా, ఎందుకే సంసారం ఇట్లా చేసుకుంటున్నావు నువ్వు, ఇంకా మానుకోలేదాయే అని మాట్లాడదాం.
అవును నర్సక్క, ఆమెకు వార్నింగ్ ఇయ్యాలే. రమక్క జీవితం ఎందుకు నాశనం చేస్తుందో, నీ జీవితం ఎందుకు నాశనం చేసుకుంటున్నావు, మానుకో, లేకపోతే మంచి ఉండదు చెప్తున్నామని మనం వార్నింగ్ ఇద్దాం. ఏ మనకెందుకే గాలికి పోయే కంప అంటించుకున్నట్టు మనకేం అవసరం చెప్పు.
ఏ ఆగు మల్లక్క, ఏంది ఏషాలు, వాళ్ళని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు.
సరే సరే తి.
ఒక్కసారి లతకు ఫోన్ చేస్తా. పోవుడైతే పోతున్నా కానీ పుస్తకాల భర్త వచ్చిండు అనుకో, ఇక నా పని కథమే అవుతుంది. హలో లత, పడుకున్నావా?
లేదు రాజు, ఇంకా నిద్రపోలేదు. చెప్పు, ఏమైంది?
కాదు, మీ ఆయన గిట్లా వచ్చిండా? నేను వద్దామనుకుంటున్నా నీ దగ్గరికి.
ఈ టైంలో ఎందుకు రాజు? ఎవరైనా చూస్తే మళ్ళా పెద్ద పెద్ద లొల్లిలు అవుతాయి. మనం చేసుకున్నది లేదు, ఏం చేసింది లేదు, కానీ అట్టిగా నిందలేస్తారు మన మీద.
లేదు లత, నేను ఏం చెయ్య, కానీ కాసేపు నీతోటి మాట్లాడాలి, ముఖ్యమైన విషయం ఉంది ఒకటి మాట్లాడేది.
అవునా, ఇప్పుడు ఎక్కడున్నావు మరి?
నేను ఇక్కడ చెట్టు కింద ఉన్నా, వస్తానా, డోర్ తీసి పెట్టు.
సరే రా మరి. అబ్బో నిజమేనే నర్సి.
మనం పోదాం పా మెల్లగా.
ఆ ఇంత చూస్తే ఎట్లా నర్సక్క?
ఏం చూడడు, మెల్లగా వారి.
అరే పిచ్చిదాన్ని, డోర్ తీయమన్నా తీయలేదు లత.
తీస్తున్నావు. అరే మనల్ని చూస్తుంది, పక్క కోదాం పారి.
అబ్బో జున్ను, వాడు నిజంగా సొచ్చిండు కదా ఇంట్లోనే.
నేను చెప్పలేదా నర్సక్క? ఏ వాళ్ళెడ జత్తే మనకెందుర్రా, చూస్తే మన ఇజ్జత్ పోతుంది పార్రి. వాళ్ళు ఏమన్నా చేసుకొని మనకేంది?
అబ్బో అబ్బో, మనం మర్చిపోయారు అనుకున్నాం కానీ గింతకు తెగబడ్డరిల్లు.
కాదు, వాడిప్పుడు ఎందుకు పోతాండో, ఏదన్నా ముచ్చటకో పోతాండో, దేనికి పోతాండో మనకేం తెలిసే? తెలియంది ఎందుకు అనుడు చెప్పు.
ఓ మల్లక్క, గీ రాత్రి ఒక మొగోడు ఆడదాని దగ్గరకు పోతుండంటే ముచ్చట కోతడా? నువ్వు భారీ చిత్రం మాట్లాడతావు.
ఏమో పార్రి నానమ్మ, ఈ నుండి పోదాం పార్రి.
సో దోస్తులు, చూసిరు కదా మన వీడియో. ఇక తర్వాతటి భాగంలో మరి వాళ్ళు లతారాజు ఏం మాట్లాడుకుంటారు, తర్వాత నర్సక్క వాళ్ళకి ఎట్లా వార్నింగ్ ఇస్తుందా ఇయ్యదా అనేది తర్వాతటి వీడియోలో చూద్దాం.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
మీకు తర్వాతటి పార్ట్ తొందరగా కావాలనంటే ఈ వీడియోకి టూ థౌజండ్ లైక్స్ ఖచ్చితంగా రావాలి. వస్తే నెక్స్ట్ పార్ట్ అనేది మంచిగా కొంచెం లెంత్ ఎక్కువతో తొందరగా మీ ముందుకు వస్తుంది.
సో మర్చిపోకండి దోస్తులు, మంచిగా లైక్ కొట్టుర్రి. మన ఈసారి ఈ వీడియోకి టూ థౌజండ్ లైక్స్ దాటాలే.
తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.